యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుందాము. రాజు ఈ సంగతులు ఎరుగును గనుక అతని ఎదుట నేను ధైర్యముగా మాట్లాడుతున్నాను. వాటిలో ఒకటి అతనికి మరుగై ఉండలేదని రూఢిగా నమ్ముచున్నాను. ఇది ఒక మూలన జరిగిన కార్యము కాదు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise the Lord. Shalom, Maranatha. శుభోదయం అండి. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మరొక పర్యాయము మిమ్మల్ని కలుసుకోవడానికి, కలుసుకుంటున్నానంటే లిటరల్గా వచ్చి ఒక షేక్ హ్యాండ్ ఇచ్చినట్లుగా నేరుగా ఎదురుగా వచ్చి వందనాలు చెప్పినట్టుగానే కాదు, జస్ట్ మీరున్నారు అనేటువంటి మీ సాన్నిధ్యము గుర్తు చేయబడ్డానికి, మీ యొక్క ఎగ్జిస్టెన్స్ గుర్తు చేయబడ్డానికి, మీ అస్తిత్వాన్ని గురించినటువంటి ఒక అవగాహన కలిగి ఉండడానికి ప్రభు నాకు సాయం చేస్తున్నాడు. ఇలా నేను వాక్యం బోధిస్తున్నప్పుడు కొంతమంది వింటున్నారు అని నేను ఇమాజిన్ చేసుకుంటున్నాను. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్గా వింటూ ఉన్నారని. నెల్లూరులోని ఆయా ప్రదేశాల్లో ప్రజలు టీవీ సెట్లో ఈ కార్యక్రమం చూస్తున్నారు. ఉమ్మారెడ్డిగుంట నుంచి కొంతమంది ప్రియ సహోదరి సహోదరులు, అంతేకాకుండా నవాబ్పేట నుంచి, కుసుమ హరిజనవాడ నుంచి, కపాడిపాలెం నుంచి, కొత్తూరు నుంచి, రామకోటి నగర్ నుంచి, డైకస్ రోడ్ నుంచి, వెంగళరావు నగర్ నుంచి, Padmavathi centre, Netaji Nagar, Podalakuru road centre, ఆయా ప్రదేశాలు, రామ్నగర్ నుంచి కొంతమంది చూస్తూ ఉన్నారు. అందరిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఇలా మీరు అందరూ చూస్తున్నారు, మీరు ప్రార్థించాలి. మీ ప్రార్థన ప్రాముఖ్యమైంది. ప్రభువా, ఈ కార్యక్రమం చక్కగా కొనసాగాలని, మీ దాసునికి ఆర్థిక వనరులు సమకూర్చాలని, మేమేం చేయలేకపోయినప్పటికీ మీరు దాసునికి ఏదో రూపంగా ఆర్థిక వనరులు మీరు సమకూరుస్తున్నారని బట్టి మీకు స్తోత్రం అని చెప్పి మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం కొనసాగాలి. నేను ఒకటి రెండు సంవత్సరాలు చేసి ఈ కార్యక్రమం ఆపేద్దాం అనుకున్నాను, కానీ ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు ఈ కార్యక్రమం కొనసాగించాలనే ఒక ఆలోచన నా మనసులో ఉంది. ఒకవేళ నేను ప్రభువునందు నిద్రించిన తర్వాత వయసు పెరిగి ప్రభువునందు నిద్రించిన తర్వాత కూడా ఈ కార్యక్రమం కొనసాగాలి అనేది నా యొక్క ఆలోచన. నెక్స్ట్ జనరేషన్ లేకపోతే ఆత్మీయ నాయకులు, సోదరులు, ఆత్మీయ వారసులు వచ్చినప్పుడు అది ఎలా జరుగుతుందో నాకైతే తెలియదు. దేవుని స్తోత్రం.
ఈ కార్యక్రమం జరిగినా జరగకపోయినా ఈ సందేశాలు యూట్యూబ్లో అలాగే ఉండిపోతాయి కనుక ఒక దైవజనుడు, నేను పేర్లు అవి ప్రస్తావించను కానీ ఆయన ప్రభునందు నిద్రించాడు. ఆ దైవజనుడి యొక్క సందేశం నేను ఒకటి రెండు సార్లు ఆయన ప్రభునందు నిద్రించిన తర్వాత చూశాను. అయ్యో ఆయన ఉంటే బాగుండేది అని అనుకున్నా నేను. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక మనిషి వెళ్ళిపోవచ్చు, అతని ప్రసంగం నిలిచిపోతుంది. ఒక చిత్రకారుడు చనిపోవచ్చు, అతడు గీసిన చిత్రం నిలిచిపోతుంది. ఒక పుస్తక రచయిత చనిపోవచ్చు, కానీ అతని పుస్తకం మిగులుతుంది. నా స్నేహితుడు ఒక అతను చనిపోయాడు, కానీ అతను రాసిన కవితలు అలాగే మిగిలిండిపోయినాయి. కొన్ని మెమరీస్ మనకు మిగులుతాయి. మా నాన్నగారు ప్రభునందు నిద్రించాడు, ఆయనకు సంబంధించిన జ్ఞాపకాలు మాత్రం మిగిలాయి. ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం, రేపు ఎల్లుండు ఏదో ఒక రోజు మనం మనము మరో మరికొందరికి జ్ఞాపకాలుగా మాత్రం మిగిలిపోతాం. జ్ఞాపకాలుగా మిగిలి జ్ఞాపకాలుగా మిగిలి జ్ఞాపకాలుగా మిగిలి అలా ఒకరోజు మరుగు చేయబడి అసలు మరిచిపోబడే స్థితికి మనం వచ్చేస్తాం. దేవుని స్తోత్రం. సరే, ఏదైనప్పటికీ రండి మనం దేవుని వాక్యాన్ని విందాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ప్రతిరోజు మనం దేవుని వాక్యం ఆలోచించాలి. మన బ్రెయిన్ యాక్టివేట్ కావాలంటే, షార్ప్ కావాలంటే దేవుని వాక్యాన్ని మనం ఆలోచించాలి. దాన్ని దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ రాబట్టుకోవాలి, దాని యొక్క ఇంటర్ప్రిటేషన్ మనం గ్రహించాలి. కాబట్టి దేవుని వాక్యము ప్రాముఖ్యమైన దేవుని వాక్యము అప్లై చేసుకుంటున్నప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరచబడిన వాక్యము మన జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తుంది. సరే, దేవుని స్తోత్రం. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నాను. ఈ సమయంలో నాయన ప్రార్థన చేయమని కోరిన వారు చాలామంది ఉన్నారు. వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం. ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు కాన్షియస్నెస్లోకి, స్పృహలోకి వాళ్ళు రాగలుగుతూ సాయం చేయండి. ఇంకా కొంతమంది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. క్యాన్సర్తో, థైరాయిడ్లతో, బీపీలతో, షుగర్లతో, కిడ్నీ ప్రాబ్లమ్స్తో, హార్ట్ ప్రాబ్లమ్స్తో, రకరకాల సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు. వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. వైద్యశాస్త్రం ద్వారా మాకు స్వస్థత లభించవచ్చు, లభించకపోవచ్చు. ఒకవేళ ప్రార్థించినప్పటికీ కూడా మీ సన్నిధి నుంచి స్వస్థత రాకపోయినప్పటికీ ఆ వ్యాధి ద్వారా మేము ఈ లోకాన్ని విడిచిపెట్టడం మీ చిత్తమని మేము భావించి వ్యాధినైనా మరణాన్నైనా సంతోషంగా స్వీకరించే వాళ్ళుగా మేము ఉండగలుగుతూ సాయం చేయండి.
కొన్ని రియాలిటీస్ని మేము రిజెక్ట్ చేయకుండా ఆ రియాలిటీస్ని మేము రిసీవ్ చేసుకోగలుగుతూ సాయం చేయండి. కొన్ని వాస్తవాలను మేము విసర్జించే వాళ్ళుగా కాకుండా వాస్తవాలను మేము స్వీకరించే వాళ్ళుగా ఉండగలుగుతూ సాయం చేయండి. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ వాక్య సందేశాలు రికార్డ్ అయ్యి టెలికాస్ట్ అవుతున్నాయి, కొంతమంది ప్రజల్ని చేరుకుంటున్నాయి. నీ ఆహారము నీళ్ల మీద వేయము, అది అనేక దినములైన తర్వాత కనబడుతుందని మీ వాక్యంలోని మాటను మేము గుర్తు చేసుకుంటున్నాం. ఇది ఒక విత్తనము లాంటి మీ వాక్యాన్ని మేము చల్లుతున్నప్పుడు అది ఒకవేళ మా పొరపాటు వలన, ప్రసంగికుని పొరపాటు వలన రాతి నేల మీద పడు, ముళ్ళ పొదలో పడు, త్రోవ పక్కన పడి ఉండొచ్చు. కానీ ప్రభువా, మేము విత్తుతున్న కొన్ని విత్తనాల్లో మంచి నేల పడే విత్తనాలు ఉన్నాయి. మంచి నేల లాంటి మంచి హృదయాలు కలిగిన కొంతమంది ప్రజలు ఉన్నారు. వారే జగత్తుకు పునాది వేయబడక ముందే ఏర్పాటు చేయబడిన వారు. వారిని బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఈ కార్యక్రమం చూస్తున్న వారిలో ఎంతమంది అటువంటి గుడ్ సాయిల్ లాంటి హార్ట్ కలిగి ఉన్నారో వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారిలో ముప్పదంతులు కాదు, అరవదంతులు కాదు, నూరంతుల ఫలం దయచేయమని అడుగుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీ ప్రజలందరినీ మీ చేతిలో సమర్పిస్తూ, ఈరోజు బర్త్డేస్, ఈరోజు వెడ్డింగ్ యానివర్సరీస్ జరుపుకుంటున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఈ రోజుల్లో ఎవరైనా డెత్ యానివర్సరీస్ తమ ప్రియుల యొక్క వాళ్ళు జరుపుకుంటున్నట్లయితే వారి ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి ఆ గాయపడిన వాళ్ళ హృదయాన్ని బాగు చేసి గతములో గతములో జరిగిన విషాదాన్ని బట్టి వాళ్ళు దుఃఖంలో ఉంటుండగా వారిలో మీరు నిరీక్షణ కలుగు చేయమని అనుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇద్దరమంతా మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చండి, మీరు మాతో మాట్లాడమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. రండి, మనం సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవాలి. నిన్న మనం మాట్లాడుకున్న మాటలు మరుగై ఉండని విషయాలు. కొన్ని మరుగై ఉంటాయి, కొంతకాలం మరుగై ఉంటాయి. ఆయా ప్రదేశాల్లో కొంతమంది భూమి లోపల నిక్షేపాలని, లంక బిందెల్ని దాచుతుంటారు. అవి ఆయా సందర్భాల్లో తవ్వకాల్లో బయటపడుతుంటాయి. మరుగైనవి ఆత్మ సంబంధమైన తవ్వకాల్లో బయటపడతాయి. వాక్యములో మరుగైన నిధులు, నిక్షేపాలని కూడా ధ్యానము అనేటువంటి తవ్వకం వలన, ప్రార్థనాపూర్వకమైన ధ్యానము అనేటువంటి డిగ్గింగ్ వలన we could find treasure. దేవుని స్తోత్రం. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, మన కోసం ఎక్కడో దేవుడు దాచాడు. ఎక్కడ దాచాడో చెప్పడం లేదు. తండ్రి చనిపోతున్నప్పుడు కుమారులు పిలిచి, ఇప్పుడు రోజుల్లో కాదండి, పాత రోజుల్లో పలాని చోట పలాని మామిడి చెట్టు కింద నేను ఒక బిందె కాయిన్స్ పెట్టాను, బంగారు కాయిన్స్ లేకపోతే వెండి కాయిన్స్ ఏవో పెట్టాను, దాన్ని తీసుకోండి, పంచుకోండి. ఏ నానా ఇన్ని రోజులు చెప్పలేదేంటి, ఈ సమయంలో ఎందుకు చెప్తున్నావు, ముందు ఎందుకు చెప్పాలి మీకు? అది నేను వెళ్ళిన తర్వాత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో తను దాచిపెడుతున్నాడు. బిడ్డల కోసం తల్లిదండ్రులు ఏవో ఎత్తి పెడుతుంటారు. అలాగే తండ్రి మన కోసం ఏ పెట్టినో ఎత్తి పెట్టి ఉన్నాడు. అనగా బైబిల్ భాషలో చెప్పాలంటే మన కొరకు సిద్ధపరచబడినవి. ఆయన మన కొరకు సిద్ధపరచబడినవి కంటికి కనబడలేదు. నా కోసం సిద్ధపరచబడినవి నా ఎదుటి వాళ్ళకి, నా పక్కింటి వాళ్ళకి వాళ్ళకి కనబడలేదు. వాళ్ళు అనుకుంటారు ఏం సిద్ధపరచబడలేదు, ఏమి లేవు, పేదోడు, దరిద్రుడు, ఏదో వెళ్తున్నాడు, తిరుగుతున్నాడు, వస్తున్నాడు, ఏం సంపాదించుకుంటున్నాడో ఏంటో మరి, బిడ్డలను చదివించుకుంటున్నాడో లేదో మరి ఏదో వాళ్ళకి తెలియదు. ఆయన నా కోసం ఏది సిద్ధపరిచాడో అవి వాళ్ళ కంటికి కనబడలేదు, వాళ్ళ చెవులకు వినబడలేదు, వారి హృదయానికి గోచరం కాలేదు. ఎలా బ్రతుకుతున్నారు మీరు అని వాళ్ళు అడిగే అవకాశం ఉంది. సుమారు ఇరవై సంవత్సరాల క్రితం నేను మైసూర్లో, ఇరవై ఇరవై రెండు సంవత్సరాల క్రితం మైసూర్లో ఉన్నప్పుడు మా ఇంటి ఎదురుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి అని అడిగేవాడు, మిమ్మల్ని ఒక విషయం అడుగుదాం కూడా, మీరు ఎలా బ్రతుకుతున్నారు, మీరు ఉద్యోగం చేస్తున్నారు? ఉద్యోగం లేదండి. అదేంటండి ఇది, రెండు ఉద్యోగాలు, నేను నా భార్య ఉద్యోగం చేసినప్పటికీ కూడా బతకడం కష్టంగా ఉంటే మీరు ఎలా బ్రతుకుతున్నారు? సార్ అది మీకు అర్థం కాకపోవచ్చేమో, కానీ మా బిబ్లికల్ లాంగ్వేజ్లో మేము దాన్ని దేవుడు పోషించడం అంటారు. అది దేవుడు పోషించడం ఏంటండి, మనమే దేవుడిని పోషించాలి కదా అని అన్నాడు. అదేంటి సార్, మనం దేవుడిని పోషించడం ఏంటి? అవునండి, నైవేద్యం పెట్టాలండి, అర్పణలు ఇవ్వాలండి, మనం దేవునికి పెట్టాలి, దేవుడు మనకు పెట్టడం ఏంటి? మీ మతంలో అలాగుందేమో కానీ ఇక్కడ మేము ఏవేవో పెట్టి దేవుణ్ణి మేము పోషించడం లేదు, దేవుడు మమ్మల్ని పోషిస్తున్నాడు. మీ దేవుణ్ణి ఆయనకి ఇంచుమించు పరోక్షంగా సువార్త చెప్పడానికి అవకాశం దొరికింది. మీ దేవుణ్ణి మీరు పోషించాల్సి వస్తుందేమో కానీ మా దేవుడు మమ్మల్ని పోషిస్తున్నాడు. యాకోబు చెప్పాడు, నేను పుట్టినది మొదలుకొని నన్ను పోషించిన నా దేవుడు. మా తాత బాగా సౌండ్ పార్టీ అండి, మా తాత బాగా డబ్బున్న ఆయన, ఆయన మమ్మల్ని పోషించాడు. మా తాత ఎందుకు, మా తాత కన్నా మా నాన్నగారు బాగా దీవించబడ్డారు. ఒకసారి విత్తినప్పుడట ఆయనకు నూరంతలు కోసుకున్నాడట. కాబట్టి మా నాన్న సో రిచ్, మా నాన్న నన్ను పోషించాడు, మా తాత నన్ను పోషించాడు చెప్పకుండా యాకోబు చెప్పిన మాట, నా దేవుడు నన్ను పోషించాడు. ఈ రోజులో చెప్పొచ్చు, మా తాత ముత్తాతలు వాళ్ళు ఏదో మిగిల్చారు కాబట్టి, వాళ్ళు ఏదో ఇల్లు ఇచ్చారు కాబట్టి, కారు ఇచ్చారు కాబట్టి, బైక్. నో, దేవుడు మనల్ని పోషించాలి.
మనల్ని పోషించేటువంటి దేవుడు, యెహోవా ఈరే అయినటువంటి దేవుడు. యెహోవా ఈరే అంటే ఆయన పేరు కాదు. ఆదికాండం ఇరవై రెండు పద్నాలుగు ప్రకారం యెహోవా ఈరే అనేది ఆ చోటు లేదా ఆ స్థలం యొక్క మోరియా పర్వతంలోనే ఆ స్థలం పేరు యెహోవా ఈరే. యెహోవా ఈరే దేవుని పేరు కాదు. యెహోవా అనేది దేవుని పేరు, ఈరే అనగా ఇవ్వడము, అనుగ్రహించడం, అది ఆయన కార్యం. యెహోవా ఇచ్చేవాడు, చూచుకునేవాడు. యాక్టింగ్ గాడ్, వర్కింగ్ గాడ్, యాక్టివ్గా ఉన్న దేవుడు, ఆయన పనిచేసేటువంటి దేవుడు, క్రియాత్మకమైన దేవుడు, సృజనాత్మకమైన దేవుడు. ఆయన నిర్జీవమైన దేవుడు కాదు. అబ్రహాముకు పూర్వము, అబ్రహాముకు తర్వాత కూడా ఆయన యాక్టివ్గా ఉన్న దేవుడు. డెడ్ అయిన దేవుడు కాదు, రెస్ట్లో ఉన్న దేవుడు కాదు, స్లీపింగ్లో ఉన్నటువంటి దేవుడు కాదు, ఆయన మెలకువగా ఉన్న దేవుడు. సరే, దేవుని స్తోత్రం. సంగతులు మరుగై ఉంటాయని, అంతేకాకుండా రెండవదిగా శక్తి కార్యము, పునరుత్థానపు కార్యము లేదా శక్తిని గురించిన సంగతి అది మరుగై ఉండదని. ఒక పువ్వు వికసించింది, దాని పరిమళము విస్తరిస్తుంది, వ్యాపిస్తుంది, దాన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. మూడు నెలలు మాత్రం మోషేని దాయగలిగారు, తర్వాత దాయలేకపోయారు. నాలుగో నెలలోంచి మోషే యొక్క అరుపులు కావచ్చు, వీటిని బట్టి దాయలేని పరిస్థితి. కొన్ని సంగతులని, కొన్ని సత్యాలను ఈ రోజులో దాచుకునేటువంటి పరిస్థితి, కానీ ఒకరోజు దాన్ని బయలుపరచాల్సిన పరిస్థితి. ప్రయోజనకరమైనది ఏది దాచుకొనక అని దేవుని వాక్యంలో రాయబడింది. ప్రయోజనకరమైనది ఏది దాచుకోక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని సంకల్పాన్ని నేను దాచకుండా అని పౌలు గారు అపోస్తల కార్యం ఇరవై అధ్యాయంలో చెప్పాడు. దేవుని సంకల్పము ప్రయోజనకరమైంది. మూడో విషయము, రహస్యాలు మరుగై ఉండనేరు. దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ మరుగై ఉండడానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. తర్వాత నాలుగవదిగా సువార్త. మా సువార్త మరుగై ఉంది. అదేంటిది సువార్త అంటే మేము చెప్పలేకపోయాము. మాకు అతని దగ్గర, ఆమె దగ్గర, వారి దగ్గర, వారి ఊర్లో ద్వారం తెరవబడలేదు. అటువంటి వారి విషయంలో మా సువార్త మరుగైంది. కానీ మిగతా అందరి దగ్గర, దమస్కులోను, యూదయాలోను, సమరయలోను, ఇంకా ఆయా ప్రాంతాల్లో సువార్త it was revealed. సువార్త కొరకు తెరవబడిన ద్వారం, మేము తట్టాల్సిన అవసరం లేదు, ద్వారాలు తెరవబడ్డాయి. మూయబడిన ద్వారాలు, లాక్డ్ చేసిన ద్వారాలు మనం ఇంకా తట్టినా ప్రయోజనం లేదు. జాగ్రత్తగా ఆలోచించాలి. సువార్త మరుగై ఉంది.
మేము మరుగు చేయాలనుకోలేదు. ఎందుకులే వాళ్ళకి చెప్పడం, వాళ్ళు చెప్తే ఏమో అనుకుంటారేమో. నేను సువార్త గురించి సిగ్గుపడేవాడిని కాదు. మా బంధువుల దగ్గరైనా, అన్యజనుల దగ్గరైనా, ఎవరి దగ్గరైనా, స్త్రీల దగ్గరైనా, పురుషుల దగ్గరైనా నేను సువార్త చెప్పే విషయంలో I'm not feel ashamed. నేను ఎందుకు సిగ్గుపడాలి? అది రక్షించుటకు శక్తి అయినప్పుడు ఎందుకు సిగ్గుపడాలి? అది రక్షించలేని సిద్ధాంతం అయితే, అది రక్షించలేని ఒట్టి మాట అయితే నేను సిగ్గుపడాలి. కానీ రక్షించడానికి శక్తి కలిగినటువంటి దాంట్లో శక్తి ఉంది, విస్ఫోటనాత్మకమైన శక్తి, ఎక్స్ప్లోసివ్ పవర్ ఉన్నప్పుడు నేనెందుకు సిగ్గుపడాలండి? నా మాటను గురించి నేను సిగ్గుపడాలి అని నేను అనవసరంగా నూరుసారి అలాగన్నానండి. కానీ దేవుని మాటను గురించి నేను సిగ్గుపడాల్సిన అవసరం లేదు. దాంట్లో నీతి బయలుపరచబడుతుంది. The righteousness of God is being revealed in the gospel. కాబట్టి నేను ఎందుకు సిగ్గుపడాలి? దేవుని శక్తి, దేవుని యొక్క నీతి బయలుపరచబడుతున్న సువార్త చెప్తాను నేను. నేను రుణస్థుడిగా ఉన్నాను. నేను కొందరికి రుణస్థుడిగా ఉన్నాను. చదువుకున్న వాళ్ళకి, చదువుకున్న చిన్నలకి, పెద్దలకి, సిగ్నిఫికెంట్ అండ్ ఇన్సిగ్నిఫికెంట్, అల్పులకు గనులకు అని ఇక్కడ ఇరవై ఆరో అధ్యాయంలో ప్రస్తావించాడు. జ్ఞానులకు మూఢులకు అన్నాడు రోమాపత్రిక ఒకటో అధ్యాయంలో. Gospel is for everyone. కొంతమందికే కాదు, ఎవరికి మరుగై ఉండకూడదు సువార్త. కొంతకాలం మరుగైంది, కానీ ఇక మీదట మరుగై ఉండనేరదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సువార్త అనేది కొండ మీద కట్టబడిన పట్టణము లాంటిది, అది మరుగై ఉండనేరదు. స్తోత్రం. ఎన్ని అభ్యంతరాలు చెప్పినప్పటికీ ఇక మీద మీరు చెప్పడానికి వీలేదు, this is the last and final warning అని చెప్పిన నో ప్రాబ్లం సార్, మీ బెదిరింపులకి మీ తాటాకు చప్పళ్ళకి మేము భయపడే వాళ్ళం కాదు. మీరేం చేసుకుంటారో చేసుకోండి, మేము చేసేది చేసి తీరుతాం. మా ప్రభు మాకు చెప్పిపోయాడు కాబట్టి మేము చేస్తాం. మీకు శ్రమ కలుగుతుందని చెప్పాడు, కలుగుతుంది. సువార్త ప్రకటించడం వల్ల శ్రమ కలుగుతుంది, నో ప్రాబ్లం. మా యొక్క బుద్ధిహీనత వలన మేము ఏదైనా తప్పు చేసి శ్రమను అనుభవించామో అది ఓకే. కానీ సువార్తను ప్రకటిస్తూ శ్రమ అనుభవిస్తున్నామంటే మాకు ఆశీర్వాదకరం. కాబట్టి మీరు కొట్టండి, తిట్టండి, no problem, we are ready to die. బంధించబడ్డం కోసం మాత్రమే కాదు, అవమానం పొందుటకు పాత్రులని ఎంచుకున్నందున వాళ్ళు సంతోషంగా తిరిగి వచ్చారట. ఇదేంటిది అవమానపరచడం ఏంటండి? యూదా మతంలో ఉన్నప్పుడు కలగని అవమానం ఇప్పుడు సువార్త ప్రకటిస్తుందని కలుగుతుందని వాళ్ళు బాధపడలేదు. They rejoiced. దేవుని స్తోత్రం. సువార్త వలన కలిగిన శ్రమను బట్టి సంతోషించే వాళ్ళుగా ఉండాలి. సరే, మనం వీటి గురించి మరుగై ఉన్న వాటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. ఈ దినము కూడా మనం ఆలోచించబోయేటటువంటి వాక్య భాగాలు అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం, అది మన మూల వాక్యం. స్తోత్రం.
రాజు ఈ సంగతులు ఎరుగును గనుక అతని ఎదుట నేను ధైర్యముగా మాట్లాడుచున్నాను.
అతని ఎదుట నేను ధైర్యముగా మాట్లాడుతున్నాను. చాలండి, ఈ వాక్య భాగాన్ని, ఈ భాగాన్ని మాత్రమే మనం ఇప్పుడు ఆలోచిస్తున్నాం. రాజుల ఎదుట ధైర్యం ఉండదు కొన్నిసార్లు, అధికారుల ఎదుట ధైర్యం ఉండదు కొన్నిసార్లు. కొన్నిసార్లు కొంతమంది ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారనుకోండి, ఒక ఎడ్యుకేటెడ్ కానటువంటి ఒక preacher, village preacher, rural preacher కొద్దిగా భయపడతాడమ్మో, వీళ్ళ ముందు ఏం చెప్తే ఏమవుతుందో, ఏం ప్రశ్నిస్తారు ఏంటో మరి, ఏం అర్థం చేసుకుంటారో ఏంటో మరి అని భయపడతాడు. మన ఆడియన్స్ను చూసి మనం కొన్నిసార్లు భయపడతాం. ఇక్కడ దేవుని స్తోత్రం, ఆడియన్స్ ఎవరు లేరు, నేను ఫ్రీగా మాట్లాడచ్చు. స్టూడియోలో నాకు ఆడియన్స్ లేరు. ఈ వాక్య భాగాలు చదివి సహకరిస్తున్న పాస్టర్ డి విజయరత్నం గారు తప్ప ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ ఎవరో ఉండాలని కూడా నేను కోరుకోవడం లేదు, ఎవరు లేరు. కానీ ఇది టెలికాస్ట్ అయిన తర్వాత కొంతమంది ఆడియన్స్ అక్కడ అక్కడ ఏర్పడతారు. నేను చెప్తున్న విషయం, మన ఎదుట మనం చెప్పేది వింటున్న వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యారనుకోండి, పెద్దవాళ్ళు అయ్యారనుకో, మనం కొద్దిగా భయపడతాం. రాజు ఎదుట నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయంలో పేతురు యోహానులు ఆ యూదా మత పెద్దల ఎదుట, అధికారుల ఎదుట ధైర్యంగా మాట్లాడారు. ఏంటి వీళ్ళ ధైర్యం ఏంటి, వీళ్ళ తెగింపు ఏంటి, ఇంత తెగించారేంటండి వీళ్ళు, ప్రాణాలు కూడా తెగించినట్లున్నారేంటి? అవును, నా మా ప్రభు ప్రాణం పెట్టినప్పుడు మేము ప్రాణాలకు తెగించడంలో తప్పే ఉంది. ప్రాణాలకు తెగించడానికి ఆయన మమ్మల్ని ప్రేరేపిస్తున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు. లోకమందు నాకు శ్రమ కలిగింది, మీకు శ్రమ కలుగుతుంది. లోకం మిమ్మల్ని ద్వేషిస్తుందంటే కారణం ముందు నన్ను ద్వేషించింది. లోకం మిమ్మల్ని ప్రేమించదు. లోకం ఎందుకు ప్రేమిస్తుంది? లోక సంబంధి కాని వాణ్ణి, లోకములో ఉన్నప్పటికీ లోక సంబంధి కానట్టు జీవించేవాణ్ణి లోకం ప్రేమించదు. లోకములో ఉంటూ లోక సంబంధిగా జీవిస్తున్న వాడినే లోకం ప్రేమిస్తుంది. వీడు మావాడు, మా క్యాస్టు, మా ఊరోడు, మా స్థలం వాడు, లేదా ఇంకా ఏదో చెప్పుకొని ఏదో బంధాలు ఏర్పాటు చేసుకొని, yes the world loves them, కానీ the world hates us. మన ప్రభువుని ద్వేషించినటువంటి, ప్రభువును ద్వేషించిన లోకము యొక్క ప్రేమను పొందుకోవాలని మనం ఎందుకు ఆరాటపడాలి? ఏమండి, మళ్ళీ అడుగుతున్న ప్రశ్న, మన ప్రభువునే లోకము ద్వేషించినప్పుడు మన ప్రభువును ద్వేషించిన లోకము యొక్క ప్రేమను మనం ఎందుకు పొందుకోవాలి? మనకు అవసరత ఏంటి? మనకు అవసరత లేదు. ఓ లోకమా, you hated our Lord, that's why we don't want your love. నీ యొక్క సానుభూతి, నీ యొక్క సింపతి, నీ యొక్క కనికరము, నీ యొక్క మమకారాలు, అభిమానాలు మాకు అవసరత లేదు. మీ యొక్క ఆప్యాయత మాకు అవసరం లేదు. We Lord is enough to us. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టాపిక్, మన అంశము, లేకపోతే మన టైటిల్ ధైర్యం. ధైర్యము అవసరమైనటువంటి నాలుగు సందర్భాలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. నేను రాజు ఎదుట, మో రాజు ఎదుట మాట్లాడంటే ఎలాగ అర్థం కావడం లేదే, అయినా దేవుడు నన్ను ధైర్యపరుస్తున్నాడు, నాకు ధైర్యాన్ని ఇచ్చాడు.
దేవుని వాక్యంలో రాయబడింది, మీరు అధికారుల ఎదుటికి, రాజుల ఎదుటికి తీసుకొని రాబడతారు. అప్పుడు ఏం సమాధానం చెప్పాలా, ఏం ఆలోచి ఏం చెప్పాలా, వాళ్ళు వాళ్ళు ఏం అడిగితే ఏం చెప్పాలని మీరు ఆలోచిస్తారేమో. ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు దాని గురించి ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. దాని గురించి ఏదో పేజీలు పేజీలు రాసుకో, నోట్స్ రాసుకోవాల్సిన అవసరం లేదు. ఆ గడియలో మీకేం కావాలో పరిశుద్ధాత్ముడు అనుగ్రహిస్తాడు. మీరు టెన్షన్ పడొద్దు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడుగా, మీలో ఉంటాడుగా, మీతో కూడా ఉంటాడు కదా. He will help you. మీరు ప్రార్థించడానికి రానప్పుడు, సమయోచితంగా సమంజసంగా ప్రార్థించడం చేతకానప్పుడు మీకు సహకరించిన పరిశుద్ధాత్ముడు ఆ సందర్భంలో, ఆ పర్టికులర్ సందర్భంలో ధైర్యంగా మాట్లాడడానికి మీకు ఒక ప్రాంప్టింగ్ని ఇస్తాడు, ఒక కాన్ఫిడెన్స్ ఇస్తాడు. నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. ధైర్యం మనకు కావాలి. ధైర్యం లేని వాళ్ళు పిరికి వాళ్ళు, పిరికి వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు. ధైర్యం కలిగిన వాళ్ళు ఎదురీత చేస్తాడు. అగ్రిప్ప రాజు ఎదుట ధైర్యంగా మాట్లాడాడు. రాజు ఫ్రెండ్లీగా ఉన్నాడు, రాజు ఏదో మాట్లాడని కాదు. గలియోను ఎదుట ధైర్యంగా ఏం పెద్దగా మాట్లాడలేకపోయాడు. ఫేలిక్స్ ఎదుట మాట్లాడాడు, ఫేస్తు ఎదుట మాట్లాడాడు. ఇప్పుడు అగ్రిప్ప దగ్గర మాట్లాడుతున్నాడు, ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ఒకటి, మాట్లాడడానికి ధైర్యం కావాలి. ధైర్యంతో మాట్లాడడం, దీనులుగా దీనత్వాన్ని నటిస్తూ తగ్గింపుతో నక్కవనీయాలు ప్రదర్శిస్తూ మాట్లాడడం కాదు, ధైర్యంగా మాట్లాడడం. Speak with boldness. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయంలో రాయబడింది, వారు ధైర్యముగా బోధించారు, ధైర్యముగా మాట్లాడారు.
వారు
సరే, దేవుని స్తోత్రం. మూలవాక్యం అది కనుక మనం దాంట్లోకి వెళ్ళడం లేదు. మొట్టమొదటి విషయం ధైర్యంగా మాట్లాడడం. స్తోత్రం. ఇంటర్వ్యూలో వాటిలో మన ధైర్యం ఎంతో, మన కాన్ఫిడెన్స్ ఎంతో దీన్ని టెస్ట్ చేస్తారు. కొన్నిసార్లు ఏవో ప్రశ్నలు అడగొచ్చు, కొన్నిసార్లు సింపుల్ క్వశ్చన్స్ అడగొచ్చు. దానికి ప్రిపేర్ అవుతూ ఉండాలి. అన్నిటికీ నవ్వుతూ సమాధానం చెప్పి అనుకోండి, నో ప్రాబ్లం అనుకుంటారు వాళ్ళు. రెండో విషయం, అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం.
చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను.
ప్రార్థన చేసిన చాలాసేపు తర్వాత అని కాదు, ప్రార్థన చేసిన కొన్ని రోజుల తర్వాత ప్రార్థన చేయగానే వెంటనే immediately the place where they gathered it was వారిలో అందరూ పరిశు రెండో అధ్యాయంలో నింపబడ్డారు కదా, మళ్ళీ ఇది నాలుగో అధ్యాయంలో ఇంకా ఇదేనా పని?
అప్పుడు
వాళ్ళు మరలా నింపబడ్డారు, మరలా నింపబడ్డారు. ఒకప్పుడు నింపబడిన రాతి బాణాలు నీళ్ళు అయిపోయినాయి, మరలా పరిచారకులు నింపారు, అవి అయిపోయినాయి. మరలా నింపాలి, మరలా నింపాలి. ఖాళీగా ఉన్నదాన్ని నింపుకోవాలి, ఖాళీగా ఉన్న హృదయాన్ని నింపుకోవాలి. ఛార్జింగ్ లేనటువంటి మొబైల్ని మనం ఛార్జింగ్ నింపుకుంటున్నట్టుగా వారు పరిశుద్ధాత్మతో నిండారు.
పరిశుద్ధాత్మ నిండిన దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.
యా దేవుని వాక్యం ధైర్యంగా బోధించారు. అప్పటికే సంఘ సభ్యుల సంఖ్య ఎనిమిది వేలు దాటింది. ఆ ఎనిమిది వేల మంది ధైర్యంగా బోధించారని కాదు, ఎనిమిది వేల మందిలో బోధించగలిగిన వాళ్ళు, ప్రార్థించింది అందరూ, బోధించింది కొందరు. బోధించే వాళ్ళకి ధైర్యం కోసమని ప్రార్థించే వాళ్ళు ప్రార్థించినప్పుడు బోధించే వాళ్ళు బోధి తెగింపుతో, మునుపటి ధైర్యంతో, ఇంకా అధికమైన ధైర్యంతో బోధించగలిగారు. ధైర్యంతో మాట్లాడాలి, ధైర్యంతో బోధించాలి. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం.
గనుక మనము కనికరింపబడి
మనమందరము కనికరింపబడి, వి అబ్టైన్ మెర్సీ, సమయోచితమైన సమయోచితమైన సహాయము పొందుట కొరకు, సహాయము కొరకు, సహాయాన్ని అనుభవించుట కొరకు
సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనము చేరుదము.
కృపాసనం దగ్గరికి, థ్రోన్ ఆఫ్ గ్రేస్ దగ్గరికి, కృప దొరికేటువంటి స్థలానికి, కృప ఉచితముగా దొరికేటువంటి ఆసనము దగ్గరికి, ఆ స్థలము దగ్గరికి, దైవ సన్నిధి దగ్గరికి ధైర్యముగా సమీపిద్దాం. That is our father's place. మన పరలోకపు తండ్రి యొక్క స్థలం అండి అది. భయముతో వణుకుతూ గడగడ అయిపోతూ ఏం జరుగుతుందో చెప్పిస్తాడేమో, నో, ధైర్యంగా సమీపిద్దాం. ఒకటి ధైర్యముతో మాట్లాడడం, రెండోది ధైర్యముతో బోధించడం, మూడోది ధైర్యముతో సమీపించడం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఆరో వచనం.
కాబట్టి ప్రభువు నాకు సహాయం చేయుడు,
ప్రభు నాకు సహాయం చేసేవాడు, Lord is my helper. Okay, నేను భయపడను.
నేను భయపడను.
భక్తుడు భయపడాల్సినటువంటి అవసరం లేదు. భయము చెందకు, దిగులు చెందకు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు.
నరమాత్రుడు నాకేమి చేయగలడు
నరుడు ఏం చేయగలడు? నరములు కలిగిన వాడు, తాత్కాలికమైన జీవము కలిగిన వాడు, అల్ప జీవము కలిగిన వాడు నన్నేం చేయగలడు?
అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము.
స్తోత్రం. కీర్తనాకారుడు చెప్పాడు కదా అలాగా, అలాగైతే మనం కూడా చెప్పొచ్చు. నరులను ఏం చేయగలరండి? గత సంవత్సరాల్లో మన మాజీ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా దేవుని దయ ఉంటే నన్ను ఎవరు ఏం పీకలేరు అన్నట్టుగా మనం అలా చెప్పగలిగిన స్థితిలో ఉండొచ్చు. ఆ స్టేట్మెంట్ ఏదో చెప్పాను, మీరు తప్పుగా భావించొద్దు. ఇక్కడ రాయబడింది, ఒక భక్తుడు ధీమాగా చెప్పగలిగి ఉండాలి, నన్నేమి చేయగలడు నరుడు. మత్తయి సువార్త పదో అధ్యాయంలో ప్రభు చెప్పాడు, మీ దేహమును మాత్రమే చంపువానికి భయపడద్దు. పార్టీలైనా ప్రభుత్వాలైనా ఎవరైనా మనుషులైనా సరే, ఏ మతస్థులైనా సరే, నీ దేహాన్ని మాత్రం చంపగలరు, కానీ నీ దేహములో నివసిస్తున్న ఆత్మను చంపలేరు. దేహమును ఆత్మను చంపడానికి శక్తి కలిగినట్టు దేవునికి మాత్రమే భయపడండి. అందరికి భయపడుతూ వణుకుతూ జీవించాల్సిన అవసరం లేదు. ఇక్కడ రాబోయే నరమాత్రుడు ఏమి చేయగలడు అని మంచి ధైర్యముతో, స్తోత్రం, చెప్పగల వారమై ఉన్నాము. ఎస్, దేవుడు వాగ్దానం చేశాడు. ఎందుకు? నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయనే చెప్పాను కదా. దీన్ని బట్టి మనకు కలిగిన ధైర్యం, మంచి ధైర్యం. ఈ ధైర్యాన్ని బట్టి మనం జీవించవచ్చు. ధైర్యాన్ని బట్టి మనతో మనం చెప్పుకోవచ్చు. ధైర్యాన్ని బట్టి వాక్యాన్ని ఒప్పుకోవచ్చు. చెప్పుకోవడం, మనతో మనం చెప్పుకోవడం. నా మాటలు ముగిస్తున్నాను. ఒకటి, ధైర్యముగా మాట్లాడడం. రెండోది, ధైర్యముతో బోధించడం. మూడోది, ధైర్యముతో సమీపించడం. నాలుగోది వచ్చేసి ధైర్యంగా చెప్పుకోవడం. ధైర్యంగా ఈ లోకంలో ఎదురీత చేస్తున్నటువంటి ఆత్మీయ జీవితంలో ధైర్యంగా ఈ విషయాలను చేస్తూ ఏమాత్రం ఆగిపోకుండా సాగిపోవడానికి, అలా ముందుకు సాగడానికి, గమ్యం వైపు చేరడానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.